హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi devotional world. ఈరోజు పోలిస్వర్గం కథ గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఎవరైతే భక్తితో శ్రద్ధతో పూజలు చేసి వ్రత నియమాలు పాటించిన వారు ఈ పోలిస్వర్గం రోజున 30 ఒత్తులతో దీపం వెలిగించి నీటి లోపల వదిలినట్లయితే పుణ్యఫలం లభిస్తుంది. అదేవిధంగా ఎవరైతే కార్తీక మాసంలో 30 రోజులు వ్రత నియమాలు పాటించకుండా దీపము వెలిగించని వారు, పూజా నియమాలు చేయని వారు ఈ ఒక్క రోజు అనగా పోలిస్వర్గం రోజు ఉదయమునే అరటి దొప్ప లోపల 30 వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదలడం వలన, పోలిస్వర్గం కథ వినడం వలన నెల రోజులు చేసినటువంటి పుణ్యఫలము లభిస్తుంది. భక్తితో శ్రద్ధతో పోలిపాడ్యమి కథ విందాము. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో 5 కోడళ్ళుండేవారు. వారిలో చిన్న కోడలికి దైవభక్తి చాలా ఎక్కువ. ఆమె పేరు పోలి. కానీ ఆ దైవభక్తి ఆమెకు శాపంగా మారింది. ఆ భక్తి చూసి అత్త ఓర్వలేకపోయింది. అందుకే నలుగురు కోడళ్లను ప్రేమగా చూసేది, కానీ పోలిని బాధలు పెట్టేది, పూజలు చేయనిచ్చేది కాదు. కార్తీక మాసం రావడంతో నలుగురు కోడళ్లను తీసుకుని నిత్యం నది స్నానానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించేది. చిన్న కోడలు నదికి రాకుండా ఇంట్లో పనులన్నీ చేయించేది. నిరాశ చెందిన పోలి అత్త నలుగురు తోటి కోడళ్ళు వెళ్ళిపోయిన వెంటనే స్నానమాచరించి ఇంటి దగ్గరే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించేది. ఇంటి పెరట్లో ఉన్న పత్తిని తీసి ఒత్తి చేసి వెన్న రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికంటా పడకుండా బుట్ట బోర్లించేది. నెల రోజులు క్రమం తప్పకుండా దీపం వెలిగించింది పోలి. ఆఖరి రోజైన మార్గశిర పాడ్యమి రోజు కూడా అంతా నదికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గర కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దీపం వెలిగించి కార్తీక దామోదరుడిని ప్రార్థించింది పోలి. వెంటనే స్వర్గం నుంచి దిగివచ్చిన దేవదూతలు పోలిని ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇది చూసి ఆశ్చర్యపోయిన అత్త, నలుగురు తోటికోడళ్ళు ఇదేంటి, నెల రోజులు తాము భక్తితో శ్రద్ధలతో పూజలు చేస్తే పోలిని తీసుకెళ్తున్నారని అడగగా అందుకు పోలి చేసిన పూజల గురించి చెప్పారు దేవదూతలు. తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలంటూ ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. పూజలు చేయడం కాదు, కల్మషం లేని భక్తితో పూజలు చేసినప్పుడే ఫలిస్తాయని చెప్పారు దేవదూతలు. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే పోలిపాడ్యమి రోజు దేవుడి దగ్గర తులసి మొక్క దగ్గర దీపం వెలిగించుకొని ఈ కథ చెప్పుకుంటే ఆమల స్వర్గప్రాప్తి లభిస్తుందని కార్తీక పురాణంలో ఉంది. నెల రోజులు నియమాలు పాటించని వారు ఈ రోజు 30 వత్తులు వెలిగిస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని నమ్మకం. ఈ రోజు దీపదానం ఆచరిస్తే మంచి జరుగుతుంది. పోలిస్వర్గం కథ పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకునే కథ ఇది. కార్తీక మాసంలో నిత్యం దీపారాధన పూజలు చేయడం కాదు, కల్మషం లేకుండా భగవంతుడిని ఆరాధించినప్పుడే మీకు జరగాల్సిన మంచి జరుగుతుందన్నది ఈ కథలో ఆంతర్యం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఈ పోలిస్వర్గం కథ వినండి, మీకు జరగాల్సినటువంటి మంచి జరుగుతుంది. ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి.